నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. దేవుని పిల్లలరా, దేవుని యొక్క కోపాగ్ని ఏంటంట? దేవుని యొక్క కోపాగ్ని. ఆ కోపాగ్ని వల్ల మనుషుల్లో ఉన్ మనుషులకు అనారోగ్యం వస్తుందంట. ఎవరి కోపాగ్ని వలన? దేవుని కోపాగ్ని వలన మనుషులకు అనారోగ్యము వస్తుందంట. ఎందుకు దేవునికి కోపం వస్తుంది నరులపై అంటే కింది వచనంలో ఏముంది? మన పాపములు ఇంకా ఉన్నాయి. ఏంటండి? మళ్ళొకసారి చదువురా. నా పాపమును బట్టి నా ఎముకల్లో స్వస్థత లేదు. దేవుని పిల్లలారా, దేవుని యొక్క కోపాగ్నిని బట్టి నీకు రోగం వస్తుంది, వ్యాధికి దొరుకుతున్నావు, స్వస్థత రావడం లేదు. కారణం అంటే నీ పాపం వలనే. నీ పాపము వలనే నీకు ఇంకా స్వస్థత రావడం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. సామెతలు మూడవ అధ్యాయము ఏడవ వచనం నుండి, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లరా, చెడుతమను చెడుతనమును విడిచిపెడితే తప్ప నీకు ఆరోగ్యము రాదు. చెడుతనమును విడిచిపెడితే తప్ప నీకు ఆరోగ్యము రాదు. యెహోవా ఎడల భయభక్తులు కలిగి భక్తి చేస్తే తప్ప నీకు ఆరోగ్యం రాదిక. హాస్పిటల్ చుట్టూ తిరుగుతావా? తిరుగో. డబ్బులు ఖర్చు చేస్తావా? చెయ్యి. సంవత్సరం అంతా చెమటోడ్చి కష్టపడిందంతా డాక్టర్లను సాధడానికి, సాకుల చేయడానికి నీ సొమ్ము వాడుకైతుందా? సిగ్గుపడాలండి. దేవుడు కోటి రూపాయల మాట రాసి పెట్టాడు. యెహోవా ఎడల భయభక్తులు కలిగి ఉంటే, నీ చెడుతనాన్ని నువ్వు విడిచిపెడితే నీకు ఆరోగ్యం వస్తుందంట. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. దేవునికి కోపం వస్తుంది. ఎందుకు నాయన దేవునికి నీపై కోపం వస్తుందంటే, నీ పాపాన్ని బట్టే, నీ పాపాన్ని బట్టి. కాబట్టి జాగ్రత్త సుమా. ఈ రెండు మాటలు దేవుడు నాతో మాట్లాడాడు. మరొక మాట మీకు చెప్పి ఆరాధనలకు వెళ్దాం. చదవండి లూకా సువార్త, లూకా సువార్త ఇరవై ఎనిమిదవ వచనం నుండి. యేసు ఈ మాటలు చెప్పి యెరూషలేమునకు వెళ్ళవలెనని ఆ ముందుకు సాగిపోయిన ఆయన ఒలివల కొండ దగ్గరకు ఆ గ్రామమున సమీపమునకు వచ్చినప్పుడు తన శిష్యులిద్దరిని పిలిచి, ఆ ఎదుట ఉన్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును, దాని మీద ఏ మనుషుడును ఎన్నడూ కూర్చుండలేదు, దాన్ని విప్పి తోలుకొని రమ్మని ఆ ఎవరైనా మీరు విప్పుచున్నప్పుడు ఆ ఆ మిమ్మల్ని అడిగిన ఎడల ఇది ప్రభునకు కావలసి ఉన్నదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపెను. ఆమేన్. ఎక్కడికి పంపాడండి శిష్యులను? శిష్యులకు ఏం చెప్పాడు ప్రభు? శిష్యులకు ప్రభు బోధించిందేంటి? బెత్పాగే బెతానియా గ్రామములో ఒక గాడిద పిల్ల కట్టివేయబడ్డది, దానిని విప్పుడి, అది ప్రభునకు కావాలి. ఆమేన్. నేను మన సంఘాలు, ప్రభు మనకు అనుగ్రహించిన మందిరాలు ఏ ఏ స్థలాల్లో ఉన్నాయో ఆ పట్టణాల గురించి నేను ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు. ప్రభునకు కావలసిన కొన్ని గాడిదలు కట్టివేయబడ్డాయి, వాటిని మీరు పోయి విప్పండి అని చెప్పాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. వాటిని విప్పాలి. ప్రభునకు కావలసిన కొన్ని గాడిదలు కట్టివేయబడున్నవి. అన్య సాంప్రదాయాలతో, ఇంకా పెద్దల పారంపర్య ఆచారాలతో, ఇంకా కుటుంబాల్లో ఉన్న పెద్దల భయాలతో ప్రభునకు కావలసిన కొన్ని గాడిదలు. గాడిదలు అంటే రోడ్ల మీద తిరిగే గాడిదల గురించి కాదు. ఏ గాడిదలు? మనుషులు ప్రభుని మోసుకొని వెళ్ళి మనుషులు కొందరు కట్టివేయబడి ఉన్నారంట. ఆ కట్టివేయబడినవి ఎక్కడున్నాయి? గ్రామాలలో ఉన్నాయంట. వాటిని విప్పాలి, అవి ప్రభునకు కావాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
పాల్ యాంగిచో అనే గొప్ప దైవజనుణ్ణి కుష్టి అంటే టీబీ, లంగ్స్లో టీబీ అనే రోగము అతన్ని కట్టివేసింది. ఆ గాడిదను కట్టివేసింది ఏంటిది? టీబీ అనే వ్యాధి. చిన్న పురిపాకలో పడేశారు, చనిపోతే తీసుకెళ్లి సమాధి చేద్దామని. కానీ ఒక చిన్న పాప ఆ గాడిదను విప్పింది. ఆమేన్, హల్లెలూయా. ఒక చిన్న పాప సువార్త పుస్తకాన్ని తీసుకెళ్ళి ఆ గాడిదకు ఇచ్చి చదవమని చెప్పి ఆ గాడిద బంధింపబడిన కట్టు నుండి విడిపించి ప్రపంచానికే గొప్ప సేవకుడయ్యాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అలా ప్రభునకు కావలసిన గాడిదలు కట్టివేయబడి ఉన్నాయి. ఇంకా ఎక్కడున్నాయి? పట్టణాల్లో కాదండి, గ్రామాలలో ఉన్నాయంట. ఆమేన్. తిరగాలి గ్రామాలలో. అందుకే సువార్త పత్రికలకు మన అయ్యగారు కొట్టి ఇరవై వేలు ఆ పత్రికలు ఎత్తుకరా, ఇక్కడ పెట్టు. అది ఇరవై వేల పత్రికలు కొట్టించాం. ఒక పత్రిక అప్పటి నుండి మనం దాన్ని ప్రచురపరుస్తున్నాం. సింపుల్ పత్రిక. అగో అవన్నీ ఇరవై వేలు. మీరు మనిషి, మీ బాధ్యత ఏంటిది? మనిషికి కనీసం ఒక ఇరవై పత్రికలైనా లేదా యాభై పత్రికలైనా తీసుకెళ్ళి వీటికి ప్రార్థన చేయిస్తాను అయ్యగారితో, తీసుకెళ్ళి మీ గ్రామాల్లో పంచి ఆత్మలను రక్షించే బాధ్యత మీకు ఉన్నది. ఆమేన్. ఆ కట్టివేయబడిన ప్రభునకు కావలసిన ఆ గాడిదలను మీరు విడిపించండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే బిల్లీ గ్రామ్ అనే అయ్యగారిని కూడా ఒక పాలమ్ముకునే అబ్బాయి అతనికి సువార్త చెప్పి విడిపించాడు. ఆ గాడిద మీద ఎవరెక్కి కూర్చున్నారు? బిల్లీ గ్రామ్ అనే అయ్యగారు అనే ఆ గాడిద మీద యేసుక్రీస్తు. ఎప్పుడైతే ఆ గాడిద మీద ఎక్కి ప్రభు కూర్చున్నాడో ఆ గాడిద ప్రపంచమంతా తిరిగింది. ఆమేన్. వైభవముగా ఘనముగా రెండు కోట్ల అరవై ఆరు లక్షల మందికి బాప్తీసం ఇచ్చింది ఆ గాడిద. ప్రభు నాకు కావలసిన గాడిదలు మీ కుటుంబాల్లో కూడా ఉన్నాయి, మీ గ్రామాల్లో కూడా ఉన్నాయి. వెళ్ళండి, క్రీస్తుని ప్రకటించి ఆ ఆ గాడిదలను విప్పండి. ఒకవేళ ఎవరైనా ఎందుకు ఈ గాడిదలను మీరు విప్పుతున్నారంటే ఇవి ప్రభునకు కావలసి ఉన్నాయని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. ఎవరికైనా వెళ్ళి మీరు సువార్త చెబుతున్నారంటే ఎందుకు మీరు సువార్త ప్రకటిస్తున్నారు ఈ కుటుంబానికంటే, ఈ కుటుంబంలో ఉన్న ఈ మనుషులు ప్రభునకు కావలసిన వారు. ఆమేన్. ప్రభునకు కావాలి ఈ మనుషులని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. మూడో విషయం మీకు షార్ట్ కట్గా చెప్తున్నాను. దేవునికి అతి ఇష్టమైంది, చాలా ఇష్టమైంది ప్రభుకి ఏంటిదో తెలుసా? ఈరోజు ఉదయం నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడిన మాట చాలా ఇష్టమైంది ప్రభుకు. అసలు యేసుక్రీస్తు పరిచారకుడు అండి. యేసుక్రీస్తు పరిచారకుడు. చూడండి లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. మీరైతే అలాగూ ఉండరాదు, మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకుని వలెను ఉండవలెను. ఆగో ఏంటంటండి, గొప్పవాడు చిన్నవాని వలె ఉండాలి, అధిపతి పరిచారకుడై ఉండాలి. ఇరవై ఏడో వచనం, గొప్పవాడెవడు? భోజన పంక్తిని కూర్చుండువాడా, పరిచర్య చేయువాడా? పంక్తిని కూర్చుండువాడే కదా. అయినను నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె ఉన్నాను. ఆమేన్. ఈడ గొప్పోడని ఎవరైతే అనుకుంటుర్రో, నేను గొప్పమనని ఎవరైతే అనుకుంటుర్రో, మీరు బయటకు వెళ్ళి పరిచర్య చేయండి. ఆమేన్. తినిన ఆకులుంటే తీసేయండి, భోజనం వడ్డించండి, ఏమైనా ప్లేట్లు తినేసి ఉంటే కడగండి. ఆమేన్. పరిచారకుడిగా ఉండాలి. ఎందుకంటే ఈ పరిచర్య చేసింది ఎవరంట? మేము కూడా ఆ స్థితి నుండి వచ్చిన వాళ్ళమే అండి. తిన్న ప్లేట్లు కడుక్కుంటూ వచ్చిన వాళ్ళమే, బాత్రూమ్లు కడుక్కుంటూ వచ్చిన వాళ్ళమే. ఈరోజు ఆయన కృప వాత్సల్యత ఇక్కడ నిలబెట్టాడు. ఆమేన్. అయినా ఇప్పటికీ దేవుని స్తోత్రం, నా ప్లేటు తింటే నేనే కడుక్కుంటా దరిదాపుగా. బయట ప్లేట్లు నన్ను కడగనియరు, కానీ మన పరిచారకులు ఉన్నారు, వాళ్ళు టక్ టక్ తినే కానీ శుద్ధి చేస్తూనే ఉంటారు. అలాగే మీరు కూడా పరిచర్యలో పాలు పొందండి. ఆమేన్, హల్లెలూయా. ఇంకా ప్రభుకు చాలా ఇష్టమైన మాట నన్ను ఎంత సంతోషపెట్టిందో ఒకసారి చూడండి. లూకా సువార్త ఇదే ఇరవై రెండో అధ్యాయము పదిహేనో వచనం. ఇది చివరి మాట, ప్రభు ఆశ ఏమైందో. అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడి తిని. పస్కా అంటే ఏంటండి? ప్రభు అయిన బల్ల. ఈ బల్లలో మనతో కూడా చేయవేయడానికి ప్రభు మిక్కిలి ఆశ కలిగి ఉన్నాడంట. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మనతో పాటుగా ప్రభు ఆ బల్లలో, ఈ బల్లలో చేయి వేయడానికి మిక్కిలి ఆశ కలిగి ఉన్నాడంట. ఆయన ఆశ ఏంటో తెలుసా? మనతో కలిసి బల్లలో చేయి వేయడమే. ఆమేన్. అది ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి ఆశ. భూములు కావాలని లేదండి ఆయనకు ఆశ, బంగారం వెండి కావాలని ఆశ కాదు ఆయనకు. లేదంటే అధికారం కావాలి, రాజకీయం కావాలి, మంచి సుఖమైనటువంటి కార్లు బంగ్లాలు కావాలని ఆశ కాదంట. మనతో కలిసి బల్లలో చేవేయడమే మిక్కిలి ఆశ అంట ఆయనది. ఆ, శిష్యులతో చెబుతున్నమాట. అందుకే బాప్తీసం పొందని వారు ఎవరైతే ఉన్నారో త్వరగా బాప్తీసం తీసుకొని ఆయనతో పాటు సహవాసంలో ఉండండి. ఆమెన్. హల్లెలూయా, హల్లెలూయా.